హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మన ఛానల్ ఓవర్ వ్యూ. మనం దీన్ని 20th ఏప్రిల్న స్టార్ట్ చేసాము 2025. ఇది స్టార్ట్ చేయడం కూడా ఏంటంటే, మేము మార్నింగ్ ముహూర్తం బాగుందని చూసి అప్పుడు కష్టపడి లెగలేకపోయినా లేచి మరీ ఫస్ట్ వీడియో పెట్టాము. ఇది చింతకాయ వీడియో. అది స్టార్టింగే బాగా వెళ్ళింది, పర్లేదు, ఓకే. ఇంకా రిమైనింగ్ పెట్టొచ్చు అనుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే మన ఛానల్ ఓవర్ వ్యూ. ఇందులో వచ్చేసరికి ప్రజెంట్ 475 సబ్స్క్రైబర్స్ ఉన్నారు జూలై 4కి. జూలై 4న ఫ్రైడే అనమాట. ఇవి వచ్చిన కామెంట్స్, ఇంకా రిమైనింగ్. ఆ తర్వాత ఏం చెప్పాలి ఇప్పుడు? <laughs> ఓకే, 497 యాక్చువల్లీ. మనకి మానిటైజేషన్ అవ్వాలంటే టోటల్ 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. చూడండి. తర్వాత 500కి రికార్డ్ చేద్దాం అనుకున్నాం, కానీ అది మర్చిపోవడం వల్ల చేయలేకపోయాము. ఇప్పుడు మనం జూలై 6th Sunday అనమాట. సండే వచ్చేసరికి అంటే 4th నుంచి 6thకి 2 డేస్ గ్యాప్లో మనకి సబ్స్క్రైబర్స్ 575కి వచ్చారు. అంటే టోటల్ 80 సబ్స్క్రైబర్స్ పెరిగారు 2 డేస్లో. ఓకే, ఛానల్ బాగానే రీచ్ అవుతుంది. Thank you all for supporting our channel. మనకి తాటి ముంజల వీడియో అయితే బాగా రీచ్ అయిందనమాట. అది ఇప్పుడు 1.6 lakhs views అని చూపిస్తుంది, కానీ యాక్చువల్గా ప్రజెంట్ డే నాటికి అది 1.95 lakhs దాకా ఉంది. టోటల్ వ్యూస్ వచ్చేసరికి 4.5 lakhs. ఇంకా సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి 410 సబ్స్క్రైబర్స్. అది సంగతి.
మా ఆవిడ పక్కన కుక్కలాగా సౌండ్లు చేస్తుంది.
నేను రాసుకున్న స్క్రిప్ట్ అంతా అయిపోయింది. నా వీడియో చెడగొట్టడానికి మా ఆవిడ నానా కష్టాలు పడి ట్రై చేస్తుంది. అయినా సరే ఎక్కడ చూసి ఏది గుర్తొస్తే అది చెప్తున్నాను. దయచేసి నా వీడియోని ఆదరించండి. మనకి వీడియో చూసే ఏజ్ గ్రూప్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. మనకి 25 నుంచి 34 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. ఇది వాచ్ టైం సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి 97.9%. Bye bye. Subscribe.